ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తెల్లాసరికి మూడు శుభవార్తలు వింటావు బిడ్డ, నాపై నమ్మకంతో వెంటనే విను, ఆనందిస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, వారం రోజుల్లో నీ భవిష్యత్తు మారిపోతుందమ్మా. నేను చెప్పాను కదా, ఒకటి కాదు రెండు కాదు, నువ్వు ఆనందించే మూడు వార్తలు రాబోతున్నాయి. నువ్వు కోరుకున్న మంచి ఉద్యోగం, మంచి వ్యక్తితో వివాహం, అలాగే నువ్వు కోరుకుంటున్న సొంత ఇల్లు, నువ్వు తీరాలి అనుకుంటున్నటువంటి అప్పు, ఇలా నువ్వు ఏదైతే నా దగ్గర ప్రతిరోజు కూడా కోరుతూ ఉన్నావు కదా, ఆ వాటిల్లో నువ్వు ఏది కోరితే అది ముఖ్యమైనవి, అత్యవసరమైన మూడు కోరికలు తీర్చబోతున్నాను బిడ్డ. ఇప్పుడు నువ్వు సంతోషమేగా. ఏదైతే ఇప్పుడు నిన్ను చుట్టుముట్టేసిందో, ఏదైతే నిన్ను ఏ అంటే నిన్ను కదలకుండా మెడ చుట్టుకొని నిన్ను అక్కడే ఆగిపోయేలా చేసిందో, ఊపిరి తిప్పుకొనివ్వకుండా నీ కష్టాలు ఊబిలో, సమస్యలు ఊబిలో పడేస్తుందో ఆ సమస్యను తొలగించబోతున్నాను. నువ్వు ఎదురు చూసి అదే పెద్ద కోరిక నేను తీర్చబోతున్నానమ్మా. అది తీరాక నువ్వే ఆనందంతో నా ముందుకు వస్తావో. ఇది కదా బాబా నిన్ను కోరింది, ఇది కదా నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని అడిగిందని నువ్వు సంతోషంతో నా ముందుకు వస్తావు బిడ్డ. నీ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానమ్మా. నీ బాబాని చెప్పాను కదా, అలానే జరుగుతుంది. నువ్వు ఏమాత్రం కూడా భయపడద్దు తల్లి. నువ్వు కల్లో కూడా ఊహించిన శుభవార్త నీ ముందు ఉంచుతాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థన అంటే చెప్పగానే నీ కోరిక తీరుతుంది తల్లి. అసలు జరగని జరగదని ఎవరైతే ఉన్నారో అది స్వయంగా నేను జరిపించబోతున్నాను. కాబట్టి ఎవరు మాటలు కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ దారిలో నువ్వు సవ్యంగా వెళ్ళు. న్యాయంగా వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా నీ బాబాని ఎప్పుడు కూడా పక్కనే ఉంటానమ్మా. న్యాయమైన దాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టదు తల్లి. అన్యాయం జోలికి మాత్రం అస్సలు వెళ్ళొద్దు.
న్యాయంగా నడిచావంటే నీ పక్కనే ఉంటాను బిడ్డ. అవును బిడ్డ, నేను చెప్పాను కదా, అతి కొద్ది రోజుల్లో నీ కర్మఫలాలు తీరబోతున్నాయి. ఇప్పుడు నీకున్న అతి కొద్ది కొద్దిగా కర్మఫలాలు తీరడానికి నువ్వు కొన్ని పనులు చేస్తూ ఉండాలమ్మా. అయిన వాళ్ళకందరికీ దానం చేస్తూ ఉండాలి. నీ కోపాన్ని నువ్వు కట్టిపెట్టుకోవాలి. నువ్వు ఎంత ఎత్తుకు ఎదినా సరే అహంకారం, గర్వం, పొగరు మాత్రం పొరపాటును కూడా నీ దగ్గరికి రాకుండా చూసుకోవాలి. అప్పుడే కదా నువ్వు కోరినవన్నీ నీ బాబా అందించగలడు. అలా కాకుండా కొద్దిగా ఒక మెట్టు ఎక్కగానే అహంకారంతో, గర్వంతో ఇతరులను తక్కువ చేసి చూస్తే ఆ భగవంతుడు అమాంతం నిన్ను కిందకు తొక్కేస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని దరిదాపుల్లో అసలు రానివ్వదు తల్లి. నీ బాబా చెప్తుంది అర్థమవుతుంది కదా. నీ ఎదురు చూపులకి ఫలితం రాలేదని బాధపడుతున్నావు కదా. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. కాదనను, అన్నీ తీరాలని అందరూ కోరుకుంటారు. కానీ కేవలం అతి కొంతమందికి మాత్రమే అదృష్టం దక్కుతుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చేలాని అంటున్నావు కదా సాయి, అసలు నా కష్టాలు అసలు నా వల్ల కాదు, ఎప్పుడు తీరుతాయి? నా కన్నీరు పడి అంటే ఏడ్చి ఏడ్చి ఆవిరైపోయాయి. నా మనసంతా గందరగోళం అయిపోయాయి. అసలు ప్రశాంతతే లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులయ్యిందో, నిద్రనైనా సరే కాస్త ప్రసాదించు బాబా అని అంటున్నావు కదా. చూడమ్మా, నీకు నిద్రనే కాదు, నువ్వు కోరుకున్న కోరికలు కూడా తీర్చబోతున్నాను. బాధలు, కష్టాలు అన్నిటినీ కూడా తరిమేసి సంతోషాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు నేను చెప్పినట్లుగా అంటే నేను చెప్పినట్లుగా చేస్తే చాలు. అందరికీ ధన సహాయం చేస్తూ న్యాయంగా వెళ్ళు. పొరపాటున కూడా అన్యాయం జోలికి వెళ్ళొద్దు తల్లి. కాస్త అవి ఎదురైనా సరే, ఏం జరిగినా సరే మౌనంగా ముందుకు వెళ్ళు చాలు. మిగతావన్నీ కూడా నేనే చూసుకుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు చూపు దిగులు? ధైర్యంగా ఉండవు. నీ సాయి ఎల్లవేళ కూడా నీకు తోడు ఉంటారు తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నా దగ్గర ప్రార్థన పెట్టిన కోరికలన్నింటిలో కూడా నీకు ఎంతో ముఖ్యమైన, అతి ముఖ్యమైనటువంటి కోరికలు తీర్చిపోతున్నాను. ఇక నీకు సంతోషంగా, హాయిగా, ధైర్యంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే అంటున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.